Praise the lord. అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నేటి దైవలేఖ భాగాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 10వ వచనం. భూప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడు చుండుట చూచి నీకు భయపడుదురు. మరి అధ్యాయంలో చూసుకున్నట్లయితే మొదటి 14 వచనాల్లో దేవుని యొక్క ఆశీర్వాదాలను మనం ఇక్కడ చూడవచ్చండి. దేవుని పట్ల నమ్మకంగా ఉన్నప్పుడు, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను గైకొన్నప్పుడు దేవుడు ఎటువంటి ఆశీర్వాదాలను మరి ఇజ్రాయెల్ ప్రజలకు ఇవ్వబోతాడు అనేది ఇక్కడ మోషే ఇజ్రాయెల్ ప్రజలతో మాట్లాడుతున్నాడు. మరి ఈ 14 వచనాలు గమనించినట్లయితే 21 ఆశీర్వాదాలను మనం ఇక్కడ చూడవచ్చండి. మరి నేటి వాగ్దానము అందులోనిది ఒకటి. భూప్రజలందరూ యెహోవా నామమును నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుదురు. మరి ఈ వాగ్దానాలన్నీ ఏ రీతిగా వాళ్ళు సొంతం చేసుకోవచ్చు, ఏ రీతిగా వాళ్ళు పొందవచ్చు అనేది ఇదే అధ్యాయంలో మొదటి వచనంలో చూసుకోవచ్చు అండి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని ఎడలా. ఎప్పుడు సొంతం చేసుకోవచ్చు అండి? ఆయన మాటలు శ్రద్ధగా విని ఆజ్ఞలన్నిటినీ అనుసరించి, దేవునికి లోబడి ఆయన మాటలన్నిటినీ శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్నప్పుడు మనకి ఈ వాగ్దానాలని మన సొంతం చేసుకోవచ్చండి. మరి నేటి దైవలేఖ భాగాన్ని చూసుకున్నట్లయితే యెహోవా నామమున నీవు పిలబడు చుండుట చూచి అంటే మనం ఇక్కడ దేవుని రిప్రజెంట్ చేస్తున్నామండి. అంటే క్రైస్తవులుగా మనం ఏ రీతిగా బ్రతుకుతున్నాం అనేది ఇతరులు గమనించవచ్చు. ఆయన యొక్క క్రియలు లేదా ఆయన యొక్క పనులు మనలో ఏ రీతిగా ఉన్నవని చూడవచ్చు. మరి మన యొక్క నడకలను బట్టి, మన యొక్క జీవితాలను బట్టి క్రైస్తవులుగా దేవుణ్ణి ఏ రీతిగా మనము రిప్రజెంట్ చేస్తున్నామని ఇక్కడ చూడవచ్చు. మరి రెండో భాగం చూసుకున్నట్లయితే నీకు భయపడదురు అంటే దేవుని పట్ల మనము ఎంత నమ్మకంగా ఉంటున్నాం అనేది ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క పరిశుద్ధతని, ఆయన యొక్క ప్రేమ బంధం ఏ రీతిగా మన పట్ల ఉందని ఇతరులు దాన్ని గమనించవచ్చు. మరి ఇక్కడ భయము అనేది బీభత్సం గురించి కాదు, కానీ భక్తితో కూడిన విస్మయం. ఆయన యొక్క క్రియలు మనలో చూసి వచ్చే దాని ద్వారా వచ్చే గౌరవం. మరి నేడు ఆయన యొక్క క్రియలను మనలో చూసి ఇతరులను దేవుని వైపు నడిపించే విధంగా ఉండాలి. మరి దేవుని యొక్క గొప్పతనము, ఆయన యొక్క మంచితనము మన జీవితాల ద్వారా ఇహలోకంలో ఉన్న అన్యజనులకు చూపించవచ్చు. మరి ఆయన మాటలు శ్రద్ధగా విని ఆజ్ఞలన్నింటినీ గైకొనినప్పుడు ఈ వాగ్దానాలన్నీ మన సొంతం చేసుకోవచ్చు. మరి నేటి వాక్య భాగాన్ని మనం ఒక వాగ్దానంగా మరియు ఒక సవాలుగా తీసుకోవచ్చు. మరి క్రైస్తవులు అయిన మనము ఇహలోకంలో ఆయన సాక్షులుగా జీవించాలి, ఆయన సాక్షులుగా నడుచుకోవాలి. ఆయన యొక్క నామముకు ఉన్న గొప్పతనాన్ని, లేకుంటే ఆయన యొక్క నామానికి ఉన్న మంచితనాన్ని మన ద్వారా అన్యజనులకు కనపరచాలి. మరి మనం ఆయనకు లోబడి నడిచినప్పుడు ఆయన యొక్క క్రియలను మన జీవితాల ద్వారా ఇతరులకు చూపించవచ్చు. ఆయన నామానికి ఉన్న గొప్పతనాన్ని, ఆయన నామంకున్న మంచితనాన్ని మన ద్వారా ఇతరులకు చూపించవచ్చు. మరి ఆ రీతిగా మనము బ్రతుకుదామా? మన జీవితాల ద్వారా ఆయన నామానికి ఉన్న గొప్పతనాన్ని, మంచితనాన్ని ఈ లోకానికి చూపెడదామా? దేవుడి చిన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.